అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, bank account ఉన్న వారందరికీ కూడా ఎస్బీఐ అయితే కనుక గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా కనుక మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలు అయితే కనుక అందించబోతోంది ఎస్బీఐ. త్వరలోనే ఈ సేవలు అయితే ప్రారంభం కానున్నాయని అయితే కనుక ఎస్బీఐ నుంచి చెప్తున్నారు. ఏంటి సర్వీసులు అని చూసుకున్నట్లయితే ఇంటి వద్దకే వచ్చి బ్యాంకింగ్ సేవలు అందించేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శ్రీకారం చుట్టింది. మొబైల్ హ్యాండిల్డ్ పరికరాల ద్వారా అన్ని రకాల బ్యాంకింగ్ సేవలను కూడా ఇంటి వద్దే అందించనుంది. అందరికీ ఆర్థిక సేవలు అందించాలనే లక్ష్యంతో మరింత మంది వినియోగదారులకు చేరువయ్యేందుకు ఈ మొబైల్ బ్యాంకింగ్ తోడ్పడుతుందని ఎస్బీఐ చైర్మన్ దినేష్ ఖారా తెలిపారు. ముఖ్యంగా ఇంటి వద్దకే ఎస్బీఐ సేవలు అనేది ఎవరికి ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఎవరైతే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారో, అంటే బుధవారం నుంచి సేవలు ప్రారంభించిన నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి అలాగే వయోధికులకు బ్యాంకింగ్ సేవలను వారి ఇంటి వద్దకే వచ్చి అందించేందుకు ఈ కొత్త ఆవిష్కరణ అయితే తోడ్పడుతుందన్నారు. ముఖ్యంగా నగదు తీసుకోవడం, జమ చేయడం, నిధుల బదిలీ, నగదు నిల్వ తెలుసుకోవడం, మినీ స్టేట్మెంట్ తీసుకోవడం వంటివి దీనివల్ల సాధ్యమవుతుందని తెలిపారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వృద్ధాప్యం ఉన్నవారితో పాటుగా ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కూడా ఏదైనా బ్యాంకులో డబ్బులు వెయ్యాలన్నా తీయాలన్నా బ్యాంకులకు వెళ్ళి గంటల తరబడి అయితే కనుక వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా కొన్ని బ్యాంకుల్లో క్యూ లైన్స్ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. వారి ఇంటి వద్ద నుంచి ప్రయాణించి మరీ బ్యాంకుకు చేరుకొని మళ్ళీ ఇంటికి రావడం అయితే కొన్నిసార్లు సమస్యగా మారుతుంటుంది. అటువంటి వారు అందరి కోసం కూడా ఇప్పుడు ఎస్బీఐ మొబైల్ హ్యాండిల్ పరికరాల ద్వారా ఇంటి వద్దకే వారికి అయితే కనుక సర్వీసులు ఇవ్వడం జరుగుతుంది. డబ్బులు వెయ్యాలన్నా, ఒకవేళ తీయాలన్నా, మినీ స్టేట్మెంట్ తీసుకోవాలన్నా, మీ బ్యాలెన్స్ ఎంత ఉందో తెలుసుకోవడం, ఇలాంటివన్నీ కూడా. ఇంకా అలాగే త్వరలోనే కొత్త ఖాతాలు ఓపెన్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఇంటి వద్దకే అయితే కనుక ఎస్బీఐ అయితే కనుక అందించబోతోంది.